సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సాయినాథుడు మీకు సంపూర్ణ ఆరోగ్యం, సుఖ సంతోషాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు బాబాగారు మనకు ఒక గొప్ప సందేశం అందిస్తున్నారు. మీ మనసుకు దగ్గరగా అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఆ బాబా సందేశంలోకి ప్రవేశిద్దాం. బాబా అంటారు, నా ప్రియమైన పిల్లలారా, జీవితం యొక్క మార్గాలు చాలా కష్టంగా ఉన్నప్పుడు మనసు గందరగో గందరగోళంలో పడితే ఎలాంటి పరిస్థితులు ఉన్నా అవి నీ మంచి కోసమే జరుగుతున్నాయనే విషయాన్ని గుర్తుంచుకో. నీకు అనిపిస్తుంటే కాలం నీతో అన్యాయం చేసింది అని అనుకుంటున్నావు, కానీ పిల్లలు, అలాంటిది కాదు. కాలం ఎప్పుడూ నీకు వ్యతిరేకంగా ఉండదు. అది నిన్ను అవసరమైన దిశకు తీసుకెళ్తుంది. ఈ దుఃఖం ఎందుకు వచ్చింది, ఈ దుఃఖం నాకే ఎందుకుంది అని ఒక అపోహ నీకుంటుంది. అవి నాకు తెలుసు. ఈ దుఃఖము నీ మనసు లోపలికి వెళ్ళి చేరుతుంది, కానీ ఆ లోపలికి వెళ్ళి నిన్ను బలవంతం బలవంతం బలవంతునిగా చేస్తుంది. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా అవి నీ భవిష్యత్తు విజయానికి సిద్ధం చేస్తున్నాయి నిన్ను. మనుషులు నిన్ను విడిచిపెట్టిపోతే నిరాశ చెందకు. అది వారి వెళ్ళిపోవడం కాదు, అది నీ స్వాంతతకు దగ్గర రావడమే. కొన్నిసార్లు నీ జీవితంలో కొన్ని వ్యక్ కొంతమంది వ్యక్తులు దూరం నేనే చేస్తాను, ఎందుకంటే నీ ప్రయాణం ఇంకా ముందుకు సాగాలని. బాబు, నీవు అప్పుడప్పుడు నీ ప్రార్థనలు వినబడలేదు అనిపిస్తే దాన్ని గుర్తుంచుకో. నేను ప్రతి ప్రార్థనను వింటున్నాను, నీ ప్రతి ఒక్క ప్రార్థనను చూస్తున్నాను, నీ ప్రతి కోరిక నెరవేరబోతుంది. ఇది నా వాగ్దానం. నీవు అనుకున్నట్టు నీ కోరిక నెరవేరడంలో ఆలస్యం జరుగుతుండవచ్చు, కానీ ఆలస్యం కూడా అది సరైనదే, అది ఉత్తమమైన అందించడం కోసమే. ఈ ఇబ్బందులు, ఈ సమస్యలు అన్నీ నీకు నిజమైన స్నేహితులు, ఎందుకంటే వాళ్ళు మంచి చేసే వెళ్తారు. నీ ప్రతి అడుగులోనూ నేను నీతోనే ఉన్నాను. నువ్వు కేవలం విశ్వాసం ఒకటే పెట్టు. నీ ప్రతి శబ్దం నేను వింటున్నాను, నీ ప్రతి కన్నీరు నేను అనుభవిస్తున్నాను. అందుకే బాబా అంటున్నారు, నా ప్రియమైన పిల్లలారా, మీ జీవితంలో జరుగుతున్న ప్రతి విషయం అనుకోకుండా కాదు, అది ఒక ప్లాన్ ప్రకారం నడుస్తుందని. ఈ కష్టకాలం ఒక పరీక్ష మాత్రమే. ఈ సందేశంతో మీ బాధలన్నీ ముగింపుకు వస్తాయి. మీ యొక్క కష్టాలన్నీ నేను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాను. మీ జీవితంలో ఎన్నో మలుపులు వస్తాయి, అన్ని కష్టాలన్నీ సాల్వ్ అవుతాయి. మన స్నేహితులు, మన కుటుంబ సభ్యులు అందరూ మన విడిచి వెళ్ళినా, మనల్ని అపహాస్యం చేసినా ఒకటి గుర్తుంచుకో, సాయిబాబా ఎప్పుడూ నీతోనే ఉంటాడు. ప్రతి కష్టానికి వెనుక నా దయ ఎప్పుడూ దాగి ఉంటుంది. ఇప్పటి వరకు నీ మనస్సునే భ్రమలో ఉన్నావు.
ఇప్పుడైనా ఆ భ్రమ నుంచి బయటికి వచ్చి ఈ సాయినాథుణ్ణి ప్రార్థించు. నీ కలల్లో కూడా నువ్వు ఊహించిన ఒక అద్భుతమైన విషయాన్ని జరగబోతుంది. అదే అద్భుత క్షణం. అది అన్నీ నిన్ను మార్చేస్తుంది. నీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలన్నీ తీర్చేస్తుంది. నీ ప్రయాణంలో ప్రతి అడుగులో ఒక పోరాటం ఉంది. ప్రతి మలుపులో ఒక సవాలు ఎదురవుతుంది. ఈ పోరాటం నిన్ను అతి అతి శక్తివంతునిగా తయారు చేస్తుంది. అతి శక్తివంతమైన ఆయుధాన్ని ఇస్తుంది. అందుకే నువ్వు నా దగ్గర ఉన్నావు. ఈ అన్నిటికి కూడా నేనే ఉన్నాను. నీ యొక్క సంతోషం సూర్యుడిలా వెలుగబోతుంది. ఆ రోజు దూరంలో లేదు. ఈ నెల చివరికల్లా కొన్ని అద్భుతమైన సంఘటనలు జరగబోతున్నాయి. నీ జీవితంలో ఏ రకమైనటువంటి ఆందోళన వద్దు. నేను నీ పరిస్థితిని బాగా తెలుసుకున్నాను. నీవు ఎప్పుడు ఇబ్బంది పడుతున్నావో నాకు తెలుసు. నీ కోరికలు నెరవేరలేదని నువ్వు ఎన్నోసార్లు నాకు చెప్పావు. నేను అన్నీ గమనిస్తున్నాను. నీ అన్ని సమస్యలు, నీ అన్ని కష్టాలు నేను తీసేస్తాను. నువ్వు ఎప్పుడూ నాపైన నమ్మకం ఉంచుతున్నావు. నేను ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ నీతోనే ఉన్నాను. నీ జీవితంలో కొంచెం కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ బాధలు, నొప్పులు, కష్టాలు ఈ రోజులు కొన్ని రోజులు మాత్రమే. అన్ని సమస్యలు అంతమవుతాయి. బాబాపై దయ ఉంచు. అదృష్టం మారే సమయం దగ్గరికి వచ్చింది. ఇక జరిగే అన్నీ కూడా మంచివే. జీవితంలో అన్ని పాజిటివ్ మార్పులకి సిద్ధంగా ఉండు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.